పాలకుర్తి మండల కేంద్రంలో బంజారా తీజ్ పండగ ముగింపు ఉత్సవాల్లో పాల్గొని స్టెప్పులేసిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. బంజారా శ్రేణులు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు కామెంట్స్. బంజారా జాతి ఆడపడుచులకు తీజ్ ఒక పెద్ద పండుగ. తండాలను గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దిన గొప్ప వ్యక్తి కేసీఆర్. నా హయాంలో నాలుగు కోట్లతో సేవాలాల్ భవనాన్ని తీసుకొచ్చాను. కాంగ్రెస్ హయాంలో సేవాలాల్ భవన్ పనులు ఆపేశారు. పాలకుర్తికి ఒక చరిత్ర ఉంది. బమ్మెర పోతన్న వాల్మీకి నడియాడిన నేలమన్నది. మరో భద్రాద్రిగా వాల్మిడి తీర్చిదిద్దాను. కాంగ్రెస్ హయాంలో యూరియా కష్టాలు మొదలయ్యాయి. కేసీఆర్ ఉన్నప్పుడు యూరియా ముందుగానే తెచ్చిపెట్టుకునేది. వీరికి ఆ సోయి లేదు. కేసీఆర్ ని ఒప్పించి పాలకుర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందు వరుసలో ఉంచాను. బమ్మెర పోతన్న స్మృతి వనం పనులను కాంగ్రెస్ పార్టీ పట్టించుకోవడం లేదు. మళ్లీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, గుర్తుపెట్టుకోండి.
నేను ఎప్పటికీ చెప్తా, రామాయణం రాసిన మహానుభావుడు వాల్మీకి. ఇక్కడ వాల్మీకి పుట్టాడు. ఆడ లవకుశుడు వాల్మీకి ఆడ పుట్టాడు. సీతాదేవి ఆ గుట్ట మీద ఉన్నది. మనం భద్రాచలం పోతాం, భద్రాచలం ఎంతున్నదో మన వాల్మీకి అంత చరిత్ర ఉన్నది. ఆడ పెద్ద రామాయణం కట్టాడు వాల్మీకి. భాగవతం రాసింది పోతన, మన బొమ్మెర పోతన. ఆడ పెద్ద విగ్రహం కట్టి ఆడ చేస్తే అది పక్కకు పెట్టారు. సోమనాథుడు పాలకుర్తిలో పుట్టాడు, మహాకవి. దీనికి హరిత హోటళ్ళని ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెడితే దాన్ని పక్కకు పెట్టారు. పాలకుర్తికి ఒక చరిత్ర ఉన్నది. ఆ చరిత్రను కాపాడేందుకే సేవాలాల్ భవన్ తోటి పది కోట్లు ఖర్చు పెట్టి భవనం కడితే దాన్ని సగం లోపట్టిన ఆపిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఒక హైదరాబాద్ లో ఉన్నది ఒక పాలకుర్తిలో కూడా ఉండాలి సేవాల భవనం అని ఇక్కడ కట్టే ఉన్నది. నాకెప్పుడు టిఎస్కే తండా పోయినప్పుడల్లా గుర్తుకొస్తుంది.
ఆడ వాళ్ళు బాగా మంచిగా సేవాలాల్ గురించి బాగా పూజిస్తారు, అన్ని తండాలే చేస్తారు. కానీ అది వెనకటి నుంచి చేసే ఆచారం వాళ్ళకు ఉన్నది. కొండాపురం ఉన్నది. ఇట్లా అన్ని తండాలలో జరగాలి. మొదలు పాలకుర్తి ఎడుకోటల్లో నియోజకవర్గాలు జరగాలని ఇక్కడ సేవాలాల్ భవనం కట్టించారు. నేను ఎస్టీ వాళ్ళందరికీ కూడా, లంబాడి పిల్లలందరికీ పెద్దలందరికీ చెప్తున్నా, మనం పొరపాటు చేశాం కొంత. రేవంత్ రెడ్డి గారు మూర్ఖంగా వ్యవహరించాడు, అబద్ధం మాటలతో మోసం చేశాడు. ఎన్ని అబద్ధాలు ఆడాడు, ఏ ఏమైతే అధికారంకి వస్తుందా అనే ధోరణి మీద మనల్ని మోసం చేశాడు. ఏం మోసం? తులం బంగారం ఇస్తానన్నాడు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు. ఎక్కడ పోయినాయి? రైతులకు రెండు సార్లు ఎగ్గొచ్చాడు రైతు బంధు. ఇవాళ ఎరువుల కోసం ఎంత కొట్లాడుకుంటాను? పదేళ్లలో ఎప్పుడైనా ఎరువుల కోసం ఇంత ఇబ్బంది జరిగిందా? పాత రోజులు మనకు గుర్తుకొస్తాయి. పదేళ్ల కింద ఎరువుల కోసం కొట్లాడాం, కరెంటు కోసం కొట్లాడాం, మోటార్లు కాలిపోతే కొట్లాడినాం. కానీ మళ్ళా ఆ రోజులు వచ్చింది. చాలా బాధ అనిపిస్తుంది రైతులను చూస్తే. నిన్న నేను తొర్రూరు పోతే ఒక ఆమె చెప్తాను, నా కొడుకు చచ్చిపోయి మూడు రోజులు అవుతలేదు సార్. మరి కొడుకు చచ్చిపోయిన ఇంటికాడు ఉంటే ఎరువులు దొరకకపోతే పత్తి చేను నిండిపోతుంది, పత్తి చేను నాశనం అవుతారు. కొడుకు కోసం ఏడ్చుకుంటా పత్తి చేను నాశనం అవుతా అంటే నేను ఏం చేయాలి సార్? నా భర్తను కాలు చేలు పడిపోయి ఇంటికాడు ఉన్నాడు, నేను ఎరువుల కోసం పదిహేను రోజులు బట్టి తిరుగుతానా, నేను ఎవరితో చెప్తానని ఒక ఎస్టీ, ఇదే భోజాతండ సర్పంచ్ ఇక్కడనే ఉన్నాడు. ఆమె ఏడ్తాను అంటే ఎంత గోసపడతా, పదిహేను రోజుల బట్టి తిరుగుతానా, నాకు ఎరువు బస్తా ఒక్కటి దొరుకుతలేదు. ఎంత గోసండి ఇది.